Welcome back to my channel. అందరికీ నమస్తే, నేను మీ Tejaswini. Welcome to Teju vlogs. ఈరోజు వీడియో ఏంటి అంటే goruchikkudukaya curry చేయబోతున్నానండి. సో ఎప్పుడు రొటీన్గా గోరుచిక్కుడుకాయ ఫ్రై కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా అలానే సింపుల్గా అయిపోయేలా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ రెసిపీని రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జాడి తీసుకొని అందులో వన్ కప్ వరకు పల్లీలను యాడ్ చేసుకుంటున్నానండి. అందులోనే two to three teaspoons వరకు వెండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అందులోనే two to three teaspoons వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీకు మీ రుచికి తగ్గ కారాన్ని మీరు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అందులోనే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే టూ టీ స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అందులోనే వన్ టీ స్పూన్ వరకు పసుపుని, అలాగే ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని అందులో two to three teaspoons వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే వన్ టీ స్పూన్ వరకు ఆవాలను యాడ్ చేసుకొని నెక్స్ట్ అందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ అందులోనే వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మరోసారి మిక్స్ చేసుకొని టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే ముందు కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ని కూడా అందులో యాడ్ చేసుకొని టమాటోలన్నీ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న మిశ్రమంలో మనం ముందుగానే చిన్న కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని టూ టు త్రీ మినిట్స్ పాటు మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది చూడండి, ఆ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా యాడ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మరోసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిక్కుడుకాయలకి ఈ మిశ్రమాన్ని మొత్తం మంచిగా పట్టేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమంలో వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. సో మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో అది చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు కొంచెం థిక్ గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం తక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. లేదు కొంచెం ఎక్కువ లూజ్గా కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకోండి. సో ఇలా క్యాప్ పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి అండి. సో మూడు విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి తేలిపోతుంది. సో మరోసారి ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఆల్మోస్ట్ కర్రీ కూడా అయిపోయిందండి. సో ఎంతో టేస్టీగా ఉండే goruchikkudukaya curry రెడీ అండి. సో దీన్ని కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. సో ఈ రెసిపీని రైస్ లేదా చపాతీతో కూడా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే goruchikkudukaya curry రెడీ అండి. సో ఖచ్చితంగా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్ చేయండి. సో నా వీడియోస్ కాక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఏ రెసిపీ కావాలో కమెంట్ చేయండి.